Hello all, ఈరోజు ఇంకో టేస్టీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. దోసకాయ అంటే చాలామందికి నచ్చదు. సో దోసకాయతో ఇలా ఎప్పుడైనా పచ్చడి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. So let's start. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లో మిర్చి వేసేసుకొని వేయించుకుందాం. మిర్చి బాగా వేగడానికి కాసేపు మూత పెట్టుకొని మనం వేయించుకుందాం. చూడండి, కాసేపటికి మనకి మిర్చి చాలా బాగా వేగినాయి. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కాసేపు వేయించుకోవాలి. కొంచెం అన్ని దినుసులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో దోసకాయ ముక్కలు, టమాటో ముక్కలు అండ్ వంకాయ ముక్కలు వేసేసుకొని వేయించుకోవాలి. కాసేపు ముక్కలన్నీ మగ్గేంత వరకు మనము వీటిని మగ్గించుకోవాలి. మనం కాసేపు దీన్ని మూత పెట్టుకొని వేయించుకుందాం. చూడండి, కాసేపటికి ముక్కలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇట్లా గెరిటతో మనము స్మాష్ చేస్తే కొంచెం ఇట్లా స్మాష్ అయ్యేటట్టుగా ఉండాలి. ఆ కన్సిస్టెన్సీ మనకి వచ్చిన తర్వాత దాంట్లోనే పసుపు, సాల్ట్ వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, పసుపు వేసిన తర్వాత కొంచెం సేపు మనం మగ్గనివ్వాలి. చూసారా, కాసేపటికి మనకి బాగా మగ్గినాయి, సాల్ట్ బాగా ఉడికినాయి ముక్కలు. సో మనము ఈ స్టేజ్లో ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే వెల్లుల్లి, వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కచ్చాపచ్చాగా వేయించుకున్న తర్వాత దీంట్లో మగ్గపెట్టుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో స్మూత్గా మనం దీన్ని బ్లెండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం వేసేసుకుని బ్లెండ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది. దీన్ని వేరే బౌల్ బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, టేస్టీ టేస్టీ పచ్చడి. దీని మీద మనం తాలింపు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you.